Hello everyone, welcome back to Anu's kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ చేసుకుందామండి. ముందుగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ ఇలా పీసెస్ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, మిరియాల పొడి, మీ స్పైసీనెస్కి తగినంత చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ చెక్క నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలండి. పీసెస్కి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు చికెన్ పాప్కార్న్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. మీకు కావాలి అంటే చిల్లీ పౌడర్, మిరియాల పొడి వేసి కలుపుకోవచ్చండి. పిండంతా బాగా కలిసాక చికెన్ పీసెస్ ఒక్కొక్కటిగా తీసుకొని పిండిలో డిప్ చేసి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పిండి పీసెస్కి పట్టేలా తీసుకోవాలి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఒక బౌల్తో కూల్ వాటర్ తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో వాటర్ చాలా కూల్గా ఉండాలి. ఇప్పుడు చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని కూల్ వాటర్లో ముంచి పిండిలో వేసుకోవాలండి. ఇప్పుడు పిండంతా బాగా పట్టేలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అలా పీసెస్లో ఉండే వాటర్ అంతా బాగా పిండిని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా స్ట్రైనర్ తీసుకొని పిండి అంతా జల్లించుకుంటే పిండి అంతా బయటకు వచ్చేస్తుందండి, పీసెస్ ఉండిపోతాయి. చూడండి, ఈ మాదిరిగా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చికెన్ లోపల వరకు బాగా కుక్ అవుతుంది. వేసిన వెంటనే కదపకూడదు, ఒక 3 మినిట్స్ తర్వాత కదుపుకోవాలి. చూసారా, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, మర్చిపోకూడదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసి ప్లేట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ పాప్కార్న్ని టొమాటో కెచప్తో కానీ మయోనీస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోయింది.